Telengana రాష్ట్రంలో మాజీ ఎంపీ డాక్టర్ మల్లు రవి ఢిల్లీలో తెలంగాణ ప్రభుత్వ ప్రత్యేక సలహాదారుగా, తెలంగాణ ప్రభుత్వానికి ప్రభుత్వ ప్రతినిధిగా నియమించారు. తెలంగాణ ప్రభుత్వం తరపు ఢిల్లీలో ప్రతినిధిగా వ్యవహరించనున్నారు డాక్టర్ మల్లు రవి. ఆయన గతంలో ఎంపీగా కూడా పనిచేశారు. ఇదే పోస్టులో గతంలో కూడా పనిచేసి ఉన్న అనుభవం ఉంది ఆయనకి. ఎంతో సీనియర్ రాజకీయవేత్త. ఇటీవల ఎన్నికల్లో ఆయనకు అవకాశం దొరకని కారణం చేత సీనియారిటీ ప్రాతిపదిక మీద ఆయన్ని ఈ పదవిలో నియమించారు. ఈయనకి కేబినెట్ మంత్రి హోదా ఉంటుంది. అదేవిధంగా రాష్ట్ర కాంగ్రెస్ నాయకుడు, మైనార్టీ విభాగం నాయకుడు షబ్బీర్ అలీ, మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే. తెలంగాణ రాష్ట్రంలో మైనార్టీలు, ఎస్సీ, ఎస్టీ ఈ విభాగాలకి సలహాదారులుగా హైదరాబాద్లో ఉండే విధంగా షబ్బీర్ అలీని సలహాదారుగా నియమించారు. ఇవి వెంటనే అమల్లోకి వస్తాయని తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి తెలియజేస్తున్నారు. ఏదైనప్పటికీ కాంగ్రెస్ పార్టీలో నామినేషన్ పోస్టులు వెంటనే భర్తీ చేస్తారని తెలుస్తుంది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో వివిధ పోస్టుల్ని ఫిలప్ చేస్తారని, వెంటనే వేస్తారని కాంగ్రెస్ పార్టీ వర్గాల ద్వారా తెలుస్తుంది. చూద్దాం భవిష్యత్తులో ఎలా ఉంటుందేమో.